హాయ్ అండి, మా ఇంటి దగ్గర చెట్లు అయితే పెద్దగా అయిపోయినాయి. మళ్ళీ ఒకసారి మీతో వీడియో షేర్ చేద్దామని అయితే చేస్తున్నా. చితజడ చెట్టు అయితే చాలా పొడవైపోయింది, నాకన్నా ఇంత హైట్ అయిపోయింది. పూలు అయితే ఇప్పుడే వస్తున్నాయి. మాకైతే అమావాస్యకి బతుకమ్మ పండుగ వరకు అయితే చాలా పూలు అయితే వెళ్తాయి. మళ్ళీ అప్పుడైతే మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటా. చాలా బాగా వస్తున్నాయి. ఇదంతా రెండే చెట్లు అయినా ఇంత పెద్దగా అయితే వచ్చినాయి. అయితే వీడియోలు తీసుకుంటున్నాం. మా మమ్మ అయితే గిన్నెలన్నీ తోముతుంది. అన్నం తిన్నాము, ఇంకా అన్ని తోమేస్తే మళ్ళీ వర్షం వస్తుందేమోనని అయితే గిన్నెలన్నీ అయితే తోమేస్తుంది. చెట్లు అయితే చాలా పెద్దగా అయిపోయినాయి. నేను ఆ రోజు అసలు ఏమనుకున్నా అంటే చెట్లు ఇంత పెద్దగా చూసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లోనే కాయలు వస్తాయేమో అనుకున్నా. కానీ అలా అయితే ఇవి రావంట. హైబ్రిడ్ బెండకాయలు అయితే తొందరగా వస్తాయంట. ఇవి మన దేశవాళ బెండకాయలు అంటారు కాబట్టి ఇవైతే తొందరగా కాయవంట. ఇప్పుడే వస్తున్నాయి కాయడం అయితే. ఇంకా కొన్ని కొన్ని అయితే ఆకులు తీసేస్తున్నారు చెట్లు పెరగడం కోసము. ఇప్పుడే కాయలు అయితే వస్తున్నాయి. కొంచెం అయితే పురుగు కూడా వస్తుంది. కానీ చెట్లు మాత్రం చాలా పెద్దగా అయిపోయినాయి అసలు. మొన్న వర్షానికి అయితే ఇక్కడ నుండి మొత్తం వాటర్ పోయినాయి అంట. అసలు మాకైతే చెరువు దగ్గరే ఉంటుంది. ఇప్పుడు మీతో అది కూడా షేర్ చేస్తాను నేను. అందుకోసమని అయితే కింద నుండి ఆకులు మొత్తం అయితే కొట్టేసిర్రు. ఇంకా చూడాలి, కొన్ని ఆకులు అయితే మా వాళ్ళు తీసేసిరంట, కొన్ని అయితే మాత్రం కోతులు వస్తున్నాయంట. ఈ ముండ్ల బెండకాయలను కోతులు ముట్టుకోవని అనుకుంటాం కానీ మనము అవైతే మొత్తం ఇరిసేస్తున్నాయంట మండలను. చాలా వరకు అయితే చెట్లను అయితే మొత్తం పాడు చేస్తున్నాయి. మా దగ్గర అయితే కోతులు చాలా ఉంటాయి అసలు. ఇది అండి ఇంకా మా ఇంట్లో చెట్లు అయితే ఇలా ఉన్నవి. ఇంకా బెండకాయలు అయితే కాస్తున్నాయి. నెక్స్ట్ వీడియో మీతో బెండకాయలతో షేర్ చేసుకుంటా. కాయలు అయితే కాస్తాయి కావచ్చు. ఓకే అండి, thank you for watching. Full video చూడండి, నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే బాయ్ మరి.